ఉడకబెట్టిన కోడిగుడ్డు ఎంత లాభకరమో మనందరికీ తెలిసిందే. ఒక కోడిగుడ్డుని ఎంతసేపు ఉడకబెడితే మంచిదో కూడా మనం తెలుసుకున్నాం. కానీ చాలా మందికి ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఉడకబెట్టిన కోడిగుడ్డులో ఏ భాగం మంచిది? తెల్లదా లేక పసుపు రంగులోదా? దేన్ని ఎక్కువగా తినాలి? ఎగ్ వైట్నా లేక యోల్కునా? మామూలుగానైతే ఉడకబెట్టిన గుడ్డుని అలాగే తినేస్తాం. అలా తినడం మంచిదేనా? ఎగ్ వైట్, యోల్క్ రెండిట్లో ఏది బెటర్? రెండిట్లో ఏది మన ఆరోగ్యానికి ఎక్కువగా సహాయపడుతుంది? కాస్త రెండిటి న్యూట్రిషన్ వాల్యూస్ని చెక్ చేస్తే తెల్ల భాగంలో మూడు పాయింట్ ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటే పసుపు భాగంలో రెండు పాయింట్ ఏడు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అంటే వైట్లోనే ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. వైట్లో కేవలం సున్నా పాయింట్ సున్నా ఐదు గ్రాముల ఫ్యాట్ ఉంటే యోల్క్లో మాత్రం నాలుగు పాయింట్ ఐదు గ్రాముల ఫ్యాట్ ఉంటుంది. వైట్లో కేవలం పదహారు క్యాలరీలుంటాయి. కానీ యోల్క్లో యాభై నాలుగు క్యాలరీలుంటాయి. కొలెస్ట్రాల్ వైట్లో సున్నా, కానీ యోల్క్లో రెండు వందల పదకొండు. కాల్షియం యోల్క్లోనే ఎక్కువ. పొటాషియం, సోడియం, రిబోఫ్లావిన్ వైట్లో ఎక్కువగా ఉంటే zinc, selenium, thiamine, folate, B twelve యోల్క్లో ఎక్కువగా ఉంటాయి. విటమిన్స్ కూడా యోల్క్లోనే ఎక్కువ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.